నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఒక మొన్న ఒక వారం కిందట నేను ఇట్లా క్యాజువల్గా మాట్లాడుకుంటే ఓకేనా మీకు, లేకపోతే ప్రియులారా అనాలా? అక్కర్లేదు కదా, మామూలుగా మాట్లాడితే వింటారు కదా. అదే లేదు ప్రియులారా, నేను మొన్న చికాగో వెళ్ళి తిని అలా చెప్పాలంటే నేను చాలా దిట్ట దాంట్లో చెప్పమంటారా? మామూలుగా మాట్లాడుకుంటే ఆత్మీయ అనుబంధం ఉంటుంది. సో అందుకు మొన్న ఒక అంటే క్రిస్మస్ ప్రోగ్రామ్స్ జరిగే సమయంలో నేను షికాగో వెళ్ళాను. షికాగో వెళ్తే ఒక ఆయన వచ్చి ఇలా చూస్తున్నాడు నన్ను, ఇలా చూస్తున్నాడు. నేనండి ఏంటి సార్ ఏమైంది సార్ అంటే, టీవీలో కనీసం అరవై ఐదేళ్ళు ఉంటాయి నీకు అనుకున్నా అన్నాడు. కొట్టవా కొట్టు కొట్టు అనుకున్నాను, నీకు కనీసం అరవై ఐదేళ్ళు ఉంటాయి అనుకున్నాను, నువ్వేంటి you look so young man అంటున్నాడు. యంగ్ అన్నందు యంగ్ అన్నందుకు సంతోషించాలో, టీవీలో అరవై ఐదు ఉన్న ముసలోడా అంటున్నాడో, రెండిట్లో ఏది తేల్చుకోలేకపోయాను. ఆయన ఏదో అన్నాడు, నేనేదో మీకు చెప్తున్నాను. ఇప్పుడు ఈయన చెప్పడం అవసరమా? పిలిచి హర్ట్ చేస్తున్నారంటే సార్ మీరు మీ ఊరికి? లేదు సార్, మీరు అలా అనుకోకండి సార్. అంటే ఆ యాంగిల్, కెమెరా యాంగిల్లో తప్పు ఉంది, నాలో ఏం తప్పు ఉంది చెప్పండి? నేనేమైనా మారిపోతాను అక్కడికి వెళ్ళంగానే? లేదు, కెమెరా యాంగిల్లో తప్పు ఉంది, వాళ్ళు వాళ్ళకి సరి చేసుకోవాలి అది కదా. ఇప్పుడు మా హీరో ఉన్నాడు, ఈయన ఏదో కెమెరాలో యాంగిల్ పెట్టాడు, పెట్టాడా పెట్టావా నువ్వు కూడా డెబ్బై ఏళ్ళలాగా కనిపిస్తున్నా? ఓకే.